శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పరిటాల శ్రీరామ్ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల ఆత్మీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి అతిథిగా బీజేపీ కేంద్ర మాజీ మంత్రి సయ్యద్ షాన్వాజ్ హుస్సేన్ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ హిందూపురం ఎంపీ అభ్యర్థి బీకే పాదసార్థి జనసేన పార్టీ చిలక మధుసూదన్ రెడ్డి ధర్మవరం నియోజకవర్గ ముస్లిం మైనార్టీలు ఈ కార్యక్రమానికి భారీగా హాజరయ్యారు ముస్లిం మైనార్టీ ఆత్మీ సమావేశంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలను కేవలం ఓటు బ్యాంక్ గా చూస్తున్నారని అన్నారు ఎస్టి మైనార్టీల కోసం అని చెప్పని మనకి ఇవ్వడం జరిగింది మరి అదే రకంగా మౌదన్లకు కావచ్చు ఇమాములకు కావచ్చు ఖచ్చితంగా గౌరవ వేతనాలు ఖచ్చితంగా ఇస్తామనే విషయాన్ని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఈ గవర్నమెంట్ ఇచ్చింది హామీ ఏం చేసింది మనకు ఈ రోజు మనం మౌదన్ లో అన్నా నువ్వు ఈ పని చేయి ఈ పని చేయి నేను మా ముస్లిం మైనార్టీ సమాజంతో నీకు మద్దతు తెప్పించే బాధ్యత నాదేను నా సోదరుడు అడిగిన మాటను నేను కాదని లేను తమ్ముడు అడిగిన మాటను కాదనిలేను మీరు అడిగిన మాటను కూడా నేను కాదని లేను కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ముస్లింలను కేవలం ఓటు బ్యాంకులుగా చూస్తూ వాళ్ళను పేదరికంలోనే ఉంచుతూ ఇన్ని సంవత్సరాల నుంచి ముస్లిం బాయి ముస్లిం బాయి మైనార్టీల సంక్షేమం అని మాట్లాడుతున్నారే మరి ఈ దేశంలో అత్యధిక పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారయ్యా అంటే ఈ దేశంలో అత్యధిక పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఎవరున్నారంటే దురుస్తాత్ ముస్లిం సమాజంలోని వాళ్ళే ఇవాళ ఇంకా పేదరికంలో అంటున్నారు వాళ్ళని కేవలం మెకానిక్ పనులు చేయడానికి లేకుంటే ఇతర చిన్న చిన్న పనులు చేయడానికి వాడుకున్నారు కానీ ఈ దేశంలో గౌరవం ఇచ్చాలా ముస్లింలకు గౌరవం ఇవ్వాలా అనే ఆలోచన చేయలేదు వాళ్ళ కోసం కొత్తగా పథకాలు కూడా తీసుకురాలేదు ఈ దేశంలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన దేశపుత్రుడు అబ్దుల్ కలాం ని రాష్ట్రపతిని చేసింది భారతీయ జనతా పార్టీ చిన్న వయసులోనే ముప్పై సంవత్సరాలు

ఈ రోజు కొత్తగా చెప్తున్నారు బిజెపికి ఓటేస్తే టీడీపీకి వేసినట్టు టీడీపీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్టు మీరు అంతే ఇచ్చేయాలని పాపం ప్రచారాలు చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళిద్దరు ఒకే పార్టీలో పుట్టిన వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి కూడా అదే కాంగ్రెస్ లో పుట్టినారా కాదా అదే తానుక కదా వాళ్ళు మాడని ఈయన కూడా మాడుతా ఉంటారు ఎక్కడ ఏమన్నా ఏం జరిగిందయ్యా మీరు ఏం చేశారు ఏది స్మశాలి ఇప్పుడే ఒక సోరే వచ్చి చెప్తా ఉంది ఒక ముస్లిం సోదరిని చెప్తాను ఇంటి పట్టా ఇస్తే ఇంటి పట్టాన్ని కబ్జా చేసుకున్నా కేసు పెట్టే కూడా ముస్లిం సోదరుని పోలీస్ స్టేషన్ కి దాడి చేసి పోలీసులతో కొట్టించాలని కళ్ళ నీళ్లు పెట్టుకుంటా చెప్తుంది ఇదే నా ముస్లింల మీరు చూపించే ప్రేమ ఇదే నా ముస్లింలకు అది ఇది చెప్పి అసత్య ప్రచారాలు చేసి వాళ్ళ మధ్య ఉద్దేశాలు పెంచి హిందువులు వేరుగా ముస్లింలను వేరుగా చేసుకుంటూ వాళ్ళని ఓటు బ్యాంకుగా మార్చుకొని వాళ్ళని పేదరికంలోనే మగ్గిపోయేలాగా చేయడమేనా మీరు చెప్పే ప్రేమ ముస్లిం శానవాజు హుస్సేన్ గారికి